కానీ స్త్రీ దేవతలకు కానీ మన ప్రాచీన సాంప్రదాయబద్ధంగా హిందూ సాంప్రదాయంగా సనాతన ధర్మం ప్రకారంగా గోమాత పూజలు, గురు పూజలు అని కూడా నిర్వహిస్తుంటాము. అనేక పుణ్యక్షేత్రాలు కూడా దర్శనం చేస్తుంటాము. ఆ క్షేత్రాల్లో నిద్రలు, స్నానాలు, పుణ్యస్థానాలు కూడా మనం ఆచరిస్తుంటాము. మన గృహంలో కూడా దైవలీల ఉందా, దైవభక్తి ఉందా అని అనడానికి మనం చేసే కార్యక్రమాలు బట్టే ఉంటుంది. ప్రత్యేకంగా దైవశక్తులు అలా మానవ శక్తులు కూడా ఏమి కూడా రావు. మనము నిత్యము అనేక కార్యక్రమాలు చేస్తుంటాము. స్నాన సంధ్యా అనుష్ఠానాలు అంటుంటాము. ఉదయం లేస్తే స్నానం అంటాము, సంధ్య అంటాము, అనుష్ఠానం అంటాము, ఇవన్నీ పూజా పురస్కారాలు అంటాము. ఇవన్నీ కూడా మనం చక్కగా ఆచరించామంటే మనం ఇంటిలో లక్ష్మీ పూజలు చేస్తుంటాము. కొన్ని దైవపరంగా కూడా దైవ సాంకేతికంగా కూడా శుభపరిణామాలు ఉంటుంటాయి. మనం పూజ చేస్తుంటాము, పూజలు పటాల మీద పెడుతుంటాము, విగ్రహాల మీద పెడుతుంటాము. ఆ పుష్పాలు వచ్చి వారి మన యొక్క స్వామివారి పాదాల దగ్గర పడిపోతుంటాయి. అలాంటి వల్ల కూడా శుభాలు జరుగుతుంటాయి. మనం కొట్టే టెంకాయలు బట్టి కూడా శుభాలు కూడా జరుగుతుంటాయి. మనం కొట్టే టెంకాయ కూడా టెంకాయ కూడా తొట్టిగా వలిందంటే వెంటనే అంటారు, తొట్టి కడతారు, ఇంట్లో శుభం జరుగుతుంది అని కూడా మనము పాటిస్తుంటాము. అలాంటివి కూడా కొన్ని జరుగుతుంటాయి. ఈ పూజలు, పునస్కారాలు, అఖండ జ్యోతులు ఇలాంటి కార్యక్రమాలు కూడా నిర్వర్తంగా ఆ గృహాల్లో కానీ వ్యాపార స్థలాల్లో కానీ చక్కగా మనం ఇలా హోమాలతో ఆచరించామంటే గృహానికి కూడా దైవశక్తి పెరుగుతుంది. చక్కటి యంత్రాలతోటి, మంత్రాలతోటి, వేద మంత్రాలతోటి ఇలాంటివన్నీ కూడా మనం చక్కగా మనకున్న జ్ఞానంతో, భగవంతుడిచ్చిన జ్ఞానంతో, మనకిచ్చిన సమయస్ఫూర్తితోటి, భక్తి ప్రేమలతోటి, ఓర్పుతో కూడా మనం దైవ కార్యక్రమాలు కూడా చేశామంటే అన్నీ కూడా మానవుడు సిద్ధించవచ్చు. ప్రతిదీ కూడా బ్రహ్మ విజయం కాదు. ప్రతి ఒక్కరు కూడా మన గృహంలో దైవశక్తి రావాలంటే, ఉందా లేదని తెలుసుకోవాలంటే మనం చేసే మంత్రోపచారణ, భగవంతుని ఆరాధన, దీనివల్లే మనకు విషయాలు తెలుస్తుంటాయి. లక్ష్మీ పూజలు ఇలాంటివి చేసినా కూడా మనకు ధనరాశులు లాంటి శబ్దాలు వినిపిస్తుంటాయి. ఈ శబ్దాల వల్ల కూడా మన ఇంటి గృహయోగం ఉంది, ఎలాంటి నష్టాలు ఉండవు. గృహయోగం ఉన్న ఇంటికి, దైవశక్తి ఉన్న ఇంటికి మంచి చక్కటి ఫలితాలు వస్తాయి. వంశాభివృద్ధి కలుగుతుంది. ఆ ఇంటిలో స్థిరలక్ష్మి ఉంటుంది. అందరికీ కూడా లాభాలు ఉంటుంటాయి. విధి కూడా అందరూ చక్కగా తెలుసుకున్న విషయాలు, దైవశక్తి కూడా పెరుగుతుంది. ఆ ఇంటికి కూడా ఆయుష్ పరిణామం కూడా పెరుగుతుంది. అందరూ కూడా సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఉంటారని మీకు మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాము. ఓం సర్వే జనా సుఖినో భవంతు.